మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
వింతలు అంటే ఉన్నవాటికన్నా కొంచెం ఆకారాల్లో మార్పులు ఉంటే వాటిని వింతలుగా పరిగణిస్తారు. అలాంటి వింతల్లో ఒకటిగా ఉన్న చుట్టూ మైదానం, మధ్యలో భూమి లోపల నుంచి బయటకు చొచ్చుకొచ్చినట్లు కనిపించే అతిపెద్ద రాతి పర్వతం. లింగాకృతిలో ఉండే రెండు అతిపెద్ద రాతి పర్వతాలు చాలా అద్భుతంగా కనిపిస్తాయి. ఆ కొండ ఆకృతే కాదు, ఈ కొండపై నుంచి కనిపించే ప్రకృతి అందాలు కూడా కనువిందు చేస్తాయి. ఇంతకీ ఈ పర్వతం ఎక్కడుందో తెలుసా? భూతలం నుంచి వెయ్యి అడుగుల ఎత్తులో ఉన్న ఈ కొండపైకి ఎక్కితే సుదూరంలో ఉన్న తిరుపతి పర్వతాలు, చుట్టుపక్కల అటవీ ప్రాంతాలు చాలా అందంగా కనిపిస్తాయి. ఇక్కడికి వెళ్లేందుకు బస్సులు, ప్రైవేట్ వాహనాలు అందుబాటులో ఉంటాయి. రెండుగా చీలినట్లు కనిపించే ఈ పర్వతాలను పార్వతీ పరమేశ్వరులుగా కొలుస్తారు. పూర్వం పులులు ఈ కొండ గుహల్లోనే తలదాచుకునేవని, అందుకే ఈ ప్రాంతానికి పులిగుండు అని పేరు వచ్చిందని స్థానికులు చెబుతారు. ట్రెక్కింగ్ ఇష్టపడే పర్యాటకులు ఎక్కువగా పులిగుండుకు వచ్చేందుకు ఆసక్తి చూపుతారు. పులిగుండు పర్వతం మీదకు ఎక్కేందుకు రాతిమెట్లు, ఇనుపమెట్ల మార్గం అందుబాటులో ఉన్నాయి. వీటి మీద నుంచి పైకి చేరడమంటే సాహసం చేసినట్లే. పూర్వం ఇక్కడ మెట్లు ఉండేవి కాదు. భక్తులు నిచ్చెనలు, తాళ్ల సాయంతో కొండపైకి చేరేవారు. కొండపైన శివాలయం, అయ్యప్పస్వామి ఆలయాలు ఉన్నాయి. మెట్ల మార్గంలో గణపతి, వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ తల్లి విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. తిరుపతి వెంకన్నకు గొప్పగా ఉన్న వింత ఆకారాలుగా వీటిని పులిగుండుగా అందరినీ ఆకర్షిస్తాయి.